నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత కువైట్కు భారత ప్రధానమంత్రి విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి గారిని కువైట్కు పంపించడం జరిగింది. అలాగే ఆయన మంగాఫ్ అగ్ని ప్రమాదం పైన ప్రెస్ నోట్ను విడుదల చేశాడు. భారత విదేశాంగ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారు ప్రెస్ నోటు విడుదల చేశారు. మొత్తం మరణించిన భారతీయుల సంఖ్య రాష్ట్రాల వారీగా ఆయన తెలియజేశారు. కేరళ రాష్ట్రానికి సంబంధించి ఈ యొక్క అగ్ని ప్రమాదంలో ఇరవై మూడు మంది మరణించగా, తమిళనాడు నుంచి ఏడు మంది, ఉత్తరప్రదేశ్ నుంచి మూడు మంది, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ముగ్గురు చనిపోయినట్లు ఆయన వెల్లడించారు. బీహార్ నుంచి ఇద్దరు, ఒడిషా నుంచి ఇద్దరు, జార్ఖండ్ నుంచి ఒక్కరు, కర్ణాటక నుంచి ఒక్కరు, మహారాష్ట్ర నుంచి ఒక్కరు, పంజాబ్ నుంచి ఒక్కరు, వెస్ట్ బెంగాల్ నుంచి ఒక్కరు. ఈ యొక్క అగ్ని ప్రమాదంలో మొత్తం నలభై ఆరు మంది భారతీయులు చనిపోయారని చెప్పి, అందులో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్ అయిన ఒకరైతే మనకు కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది, అన్న ఈ యొక్క అగ్ని ప్రమాదంలో మా బాబాయ్ చనిపోయారని చెప్పి అతనైతే భావోద్వేగానికి గురవడం జరిగింది. అతనైతే కామెంట్ పెట్టినప్పుడు నాకు కూడా కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. దేశంగాని దేశం కోసం పొట్టకూటి కోసం వస్తే దేవుడు కూడా ఏమాత్రం కనికరం చూపకుండా, అలాగే వాళ్ళ యొక్క కుటుంబాల కోసం వాళ్ళు రేయింబవులు కష్టపడుతూ ఉంటే తిండి తినక, లేకపోతే నిద్ర లేక, సరైన జీతాలు లేక, ఉండేదానికి రూములు లేక, ఒకే రూములో పది మంది, ఐదు మంది, ఆరు మంది, ఇరవై మంది ఉన్నా సరే సర్దుకొని పోతూ ఒకే బాత్రూమ్ ఒకే కిచెన్ ఉంటే వంటలు చేసుకొని వాళ్ళ యొక్క పనులకు వెళుతూ ఉంటే దేవుడు కూడా వారి పట్ల ఏమాత్రం కరుణ చూపకుండా ప్రస్తుతానికి వాళ్ళ యొక్క కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అలాగే వాళ్ళ యొక్క కుటుంబాలను భారత ప్రభుత్వం, కువైట్ ప్రభుత్వం, కంపెనీ యాజమాన్యం ఆదుకుంటామని చెప్పి ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. వాళ్ళు ఏ విధంగా ఆదుకుంటారన్నది తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.